హలో ఎవ్రీవన్, నేను మీ allrounderammayi. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్నీ చేసుకోండి. వన్ కే సబ్స్క్రైబర్స్ ఇప్పుడు టార్గెట్. ఇప్పుడు ఇంటర్నెట్లో హాట్ టాపిక్గా మారిన నయనతార ధనుష్ గొడవ. గొడవ ఏంటంటే నయనతార లైఫ్ గురించి రేపు నెట్ఫ్లిక్స్లో డాక్యుమెంటరీ రాబోతుంది. ఆ డాక్యుమెంటరీ దేని గురించి అంటే అసలు నయనతార మూవీస్లోకి ఎలా వచ్చింది, ఎలా లేడీ సూపర్ స్టార్ అయింది, అండ్ ఆవిడ లవ్ అండ్ పెళ్లి గురించి, ఇంకా మిగతా విషయాలు కూడా. డాక్యుమెంటరీ అంటే నయనతారతో కలిసి పనిచేసిన వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటారు అండ్ మూవీస్లో ఉన్న క్లిప్స్నే యాడ్ చేస్తారు. ఏ మూవీస్ నుంచి క్లిప్స్ యాడ్ చేస్తే ఆ మూవీ ప్రొడ్యూసర్ నుంచి, ఆ డిపార్ట్మెంట్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేషన్ తెచ్చుకోవాలి. నయనతార యాక్ట్ చేసిన నేను రౌడీనే అనే మూవీ ప్రొడ్యూసర్ ధనుష్. సో ఆ మూవీ నుంచి క్లిప్స్ వాడుకుంటా అని నయనతార అడిగిందట. టూ ఇయర్స్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేషన్ కోసం చూస్తుంటే ధనుష్ ప్రొడక్షన్ వాళ్ళు ఇవ్వడం లేదట. సో ఇంకా ఏం చేసేది లేక తను ఆ మూవీ క్లిప్స్ లేకుండానే రిలీజ్ చేస్తుందట. ఆ మూవీ డైరెక్టర్ ఎవరో కాదు, విఘ్నేష్ శివన్, అదే మన నయనతార భర్త. అంతా బాగానే ఉంది కదా, అసలు గొడవ ఎక్కడ వచ్చిందంటే ఆ డాక్యుమెంటరీకి సంబంధించిన ట్రైలర్ యూట్యూబ్లో వన్ వీక్ బ్యాకే వచ్చింది. ఆ డాక్యుమెంటరీ ట్రైలర్లో ఆ మూవీకి సంబంధించిన బీటీఎస్ క్లిప్స్ కొన్ని ఉన్నాయి. సో పర్మిషన్ లేకుండా ఆ బీటీఎస్ క్లిప్స్ వాడారు అని ధనుష్ ప్రొడక్షన్ వాళ్ళు నయనతారకి నోటీస్ పంపించారు. ఆ నోటీసులో ఏంటంటే టెన్ క్రోర్స్ పెనాల్టీ కట్టాలని చెప్పారు. ఆ నేను రౌడీనే మూవీ అనే క్లిప్స్ ఏంటో ఇప్పుడు ఆ ట్రైలర్లో ఏమున్నాయో ఇప్పుడు చూద్దాం.
செட்டில் இருக்கிற யாருக்குமே வந்து we are in relationship.
దీని గురించే నయనతార ఎక్స్లో ధనుష్కి త్రీ పేజెస్ ఓపెన్ లెటర్ రాసింది. ఆ లెటర్లో ఏముందనంటే, నీకు మీ నాన్న మీ అన్న ఉన్నారు మూవీస్లోకి రావటానికి, నాలాగా సొంతంగా స్టార్ అయిన వాళ్ళని చూస్తే నీకు కుళ్ళు, నువ్వు స్టేజ్ మీద మైక్ పట్టుకొని చెప్పే నీతులు వేరు నీ ఫ్యాన్స్కి, అండ్ నువ్వు చేసేది వేరు. నువ్వు ఇప్పటి వరకు ప్రొడ్యూస్ చేసిన మూవీస్లో నేను రౌడీనే మూవీ నుంచే మీకు ఎక్కువ లాభాలు వచ్చాయి, అండ్ నువ్వు పైకి కనిపించే అంత మంచి మనిషివి కాదు, నాకు తెలుసు నువ్వు నెక్స్ట్ నీ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్లోనో ఏదో ఒక ఈవెంట్లో నా గురించి ఒక కథ చెప్తే ఏదో ఒకటి చెప్పి చెప్తావని, పైన దేవుడు ఉంటాడు చూసుకుంటాడన్ని, and just three seconds clips కోసం టెన్ క్రోర్స్ పెనాల్టీ వేయడం ఏంటని కాసేపు వేసుకుంది లెటర్లో. మరి ఈ విషయంలో ధనుష్ ఏం మాట్లాడట్లేడు అండ్ ఈ విషయంలో ఇద్దరికి సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఈ మధ్య ఇళయరాజా గారు తన సాంగ్ వాడుకుంటేనే కేసు వేశారు. సో అలాగే ఏదైనా సాంగ్ వాడుకుంటే కేసు, సీన్ వాడుకుంటే కేసు, అట్లా కేసులు వేస్తున్నారని తమిళ వాళ్ళ మీద ట్రోల్ చేస్తున్నారు. Next Dhanush Ilaiyaraaja movie biopic తీస్తున్నారు కదా, సో ఆ మూవీ క్యారెక్టర్లో ధనుష్ ఇన్వాల్వ్ అయిపోయాడేమో అని బయట ట్రోలింగ్ మరి టాక్. కొంతమంది నయనతార కూడా ఆ డాక్యుమెంటరీ నెట్ఫ్లిక్స్లో పైసల కోసమే చేసింది కదా, నయనతార ఏ పెద్ద పెద్ద మూవీస్ చేసినా కోట్లు కోట్లు తీసుకుంటుంది కానీ ప్రమోషన్స్కి అయితే రాదు, పైసలు అయితే కావాలి ప్రమోషన్స్కి అయితే రాదు అని నయనతార మీద బాగా ట్రెండ్ అవుతుంది. And hashtag characterless lady Nayanthara అని చెప్పి ఫుల్గా ట్రెండ్ అవుతుంది సోషల్ మీడియాలో. రేపే ఆ డాక్యుమెంటరీ రిలీజ్, చూద్దాం ఇంకెన్ని క్లిప్స్ ఉన్నాయో ఆ మూవీ క్లిప్స్ ఈ డాక్యుమెంటరీలో.